పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటుంది కుడుస్ట్రా మాఫియా మళ్ళీ మొదలెట్టారా ముంబాని ప్రశాంతంగా మమ్మల్ని ఉండనవర్రాలిసి రుక్ సార్ అలా మాఫియా సార్ సూర్యాభాయ్ ఏంటి ఎక్స్ట్రాషన్ మొదలు పెట్టామంట సార్ నేనా సార్ టీవీలో మీ ఇంటర్వ్యూ చూసి ముంబై ప్రశాంతంగా ఉందంటే మెల్లగా ఎలాగల బతికేద్దామని వచ్చాను సార్ నేను వచ్చి నెల రోజులు కూడా కాలేదు సార్ కాబట్టి రూమ్ రూమ్మేట్ని అడగండి అవును సార్ పోలీసులు నిన్ను అరెస్ట్ చేస్తుంటే పబ్లిక్ అడ్డు పడుతున్నారంట అది అలా మంచితనం సార్ సో నీకేం తెలియదు తెలియదు సార్ నువ్వు ఎవరికి వాణింగ్ ఇవ్వలేదు ఇవ్వలేదు సార్ ఏ ఓ శైలేందర్ జైన్కి వీడేనా వచ్చింది సార్ ఊరు కానీ ఊరు వచ్చి పోలీసుల్ని నీ కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుగుకుంటా ఇద పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ సార్ వీడిని అబ్జర్వేషన్ లో పెట్టండి వీడికి అంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ అయింది సార్ మిల్క్ బాయ్ లా ఉన్నాడు దావుద్ ఇబ్రాహిం చూడ్డానికి డాన్ లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు డూ వాట్ ఐ సే సార్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫలం రూపాయలు లేదు వాడు దగ్గర స్లమ్ డాగ్ వారు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో

ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం ఈ ప్రపంచం అంతా నేను వేరు సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నారు ఐ లవ్ యూ జీవితంలో ఈ కార్ పాటను అడిగే చెప్పు తీసుకొని కొట్టు అయితే ఈ కార్ నీకొద్దు నా కోద్దు యా వదిలే వదిలే నేను నీకంటే మండోళ్ళు ప్లవ్లీ కార్ సౌ ప్యూర్ఫా ఇదిగో కార్ లోపల పెట్టిద్దాన్ని ఒకేసాం చూస్ కూడా హెల్ మీరు ఇద్దరు ఎలాగీ పట్టుకోండి కారు నేను పాడతాను సూర్యా నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ఈసారి ముంబైకి మేయర్ అయిపోవాలి అయిపో కాదు అవతల అపోయినెంట్ అరుణ్ గోఖలే అతనికి సెంట్రల్ మినిస్టర్ జయదేవ్ సపోర్ట్ ఉంది స్ట్రాంగ్ నెట్వర్క్ ఉంది ఇప్పటికీ వరుసగా రెండు సార్లు గెలిచాడు హ్యాట్రిక్ కోసం ట్రై చేస్తున్నాడు కదా అదే పోతే స్ట్రాంగ్ నుంచోకి

కానీ వాడికి మనం చంపే గలం అని తెలియాలి నమస్తే సార్ సూర్య భాయ్ అంటే ఎవడో తెలీదని అడగదు ఇప్పుడు చూడు మన పేరు ఢిల్లీ దాకా పడుతుంది

వాడుగా నేను పోటీ చేయను వాడు చేస్తే చేస్తావాడు చంపేయండి రెండు రోజులు వాడు పోతాడు ఢిల్లీ నుంచి మనుషులను పంపిస్తున్నాను వాడిని కొంచెం గైడ్ చేయి సార్ మీరు చెప్పింది కరెక్టే సార్ వాడిని ఫాలో అయ్యాను వాడు సూర్య కాదు సూర్యా బాయ్ ఈజ్ రన్నింగ్ ఏ గ్యాంగ్ వెరీ డేంజరస్ ఎంత డేంజరస్ అంటే మీ అమ్మాయిని ట్రాప్ చేసాడు చేశాం ఎస్ సార్ షీఈ్ ఇన్ లవ్ విత్ నమస్తే సార్ నమస్తే మీరే కదా సార్ ఖాళీగా ఉండకుండా ఏదో పనిచేసుకోమన్నారు ఆఫీస్ ఓపెన్ చేశాను సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ ఇంప్రెసివ్ వెరీ ఇంప్రెస్ ఎవరు ఎవరు అందరూ నా స్టాఫ్ సార్ వీళ్ళందరూ లాస్ట్ టైం కౌంటర్లో ముంబైలో ఉన్న పెద్ద పెద్దోళ్ళ పేర్లు ఫోన్ నంబర్లు అడ్రస్లు అసలు ఏం జరుగుతుంది ఇక్కడ బిజినెస్ సార్ వాళ్ళంతా మా కస్టమర్స్ ఆడుకు స్ట్రైట్ గా మాట్లాడు మీరు తట్టుకుంటానంటే స్ట్రైట్ గా మాట్లాడతాను సార్